హాయ్ అండి. పుదీనా ముదిరిపోతుందండి, కట్ చేసేస్తున్నాను. ఈ కాడలు చూడండి ఎంత హైట్ వచ్చేసాయో, పైన ఆకు కూడా గ్రోత్ తగ్గిపోతుంది. ఇంకా మనం ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత మళ్ళీ చక్కగా ఎగురొస్తుంది. ఒక్క టబ్బులో ఉంటే సరిపోతుందండి పుదీనా, రెండు మూడు టబ్బులు అవసరం లేదు. మనం ఒక దగ్గర నుంచి కట్ చేస్తూ ఉంటే మళ్ళీ లాస్ట్కి అయిపోయేసరికి ఎక్కువ వాళ్ళు వాడం కదా, దీన్ని ఇంత కొంచెం తక్కువే వాడతాం కదా, మళ్ళీ ఎగురొచ్చేస్తూ ఉంటుంది. ఒక్క టబ్బు సరిపోతుంది. పెట్టేయండి. నేను అలాగే నాలుగైదు కొమ్మలు పెట్టేస్తే చక్కగా బతికి పెరిగిందండి. మీరు కూడా అలా పెట్టేసేయండి. పుదీనా ఎలా పెట్టినా బతుకుతుంది, మనకి చక్కగా ఆకిస్తుంది. ఎంత వచ్చిందో చూడండి పుదీనా. ఇది పాలకూర ఇక్కడ డ్రమ్ముల్లో అక్కడోటి అక్కడోటి మొలిసిందన్నాను కదా, అది ముదిరిపోతుందండి, కట్ చేసేస్తున్నాను. ఒక్కొక్క ఆకు చూడండి, దీనికి కత్తెర కూడా అవసరం లేదండి. పాలకూరకి పెడుసుగా ఉంటుంది, మనం అలా పట్టేసుకుంటే చాలు, కట్ అయిపోతుంది. ఒక్కొక్క ఆకు చూడండి ఎంత ఉందో, బాగుంది. అంటే డ్రమ్లో ఉంది కదా, బాగా బలంగా వచ్చేసింది. ఒకటే మొక్క అండి ఇది. ఈ చిన్న ఆకులు వదిలేసామనుకోండి, మళ్ళీ మనకు ఒక వారం రోజుల్లో మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం ఇదిగోండి ఇంత వచ్చేసింది ఒక చెట్టుకే. అది ఒకటేనండి ఇక్కడ, అదిగోండి ఒకటే మొదలు ఇంత వచ్చేసింది. చాలా ఉందండి ఇంకా అవతల అవతల కూడా కట్ చేశాను కానీ మీకు చూపించలేదు, వీడియో ఎక్కువ అవుతుందని. పెద్ద వీడియో ఉంది. ఈరోజు హార్వెస్ట్లు చాలా చేశాను, అదంతా పెద్ద వీడియో ఉంది. కొంచెం చిక్కుడుకాయలు అవన్నీ ఇంకా ఉన్నాయి, బెండకాయలు అవన్నీ. ఆ పెద్ద వీడియో తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే చిన్న వీడియో కొన్ని కొన్ని పెడుతున్నాను. అటు సన్నజాజి పూలు కూడా కోసేసానండి. ఇక్కడ అబ్బాయి తెల్ల గులాబీలు అయితేనండి ఈ రోజు కోసానంటే మళ్ళీ రేజు రేపు ఎప్పట్లాగే పూస్తున్నాయి. చాలా బాగా పూస్తున్నాయండి తెల్ల గులాబీలు. ఇవి చూడండి భలే పూస్తున్నాయండి. ఇవి కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వెంటనే అక్కడ ఎగురు వచ్చేస్తుంది. అసలు భలే పూస్తున్నాయండి చెట్టు నిండా. అలానే ఉంచితే మన చెట్టు గ్రోత్ రాదు కదా, ఇలా మనం కట్ చేస్తూ ఉంటేనే మళ్ళీ చక్కగా ఇగుర్లు వస్తాయి, పూస్తాయి. బాగున్నాయి కదండి ఫ్లవర్స్.